నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నాకు ఒక చిన్న డౌట్ ఉంది. చాలా వీడియోస్ చూసినా, 100 మంది వాస్తు చెప్పే వాళ్ళని తీసుకున్నా తూర్పు ఉత్తరంలోనే ఖాళీ ఉండాలని చెప్తారు. కానీ మీ ప్రీవియస్ వీడియోస్ చూసుకున్నా, ఇంతకుముందు మనం చేసిన వీడియోలో చూసుకున్నా ఆపోజిట్గా చెప్తున్నారు. ఎందుకు సార్?
తూర్పులోనే ఉత్తరంలో మాత్రమే ఖాళీ పెట్టాలని ఏ శాస్త్రంలో అయినా ఉందా?
అంటే చాలామంది వాస్తవాలు చెప్తున్నారు కదా.
100 మందికి నేను ప్రశ్నిస్తున్నా, మిమ్మల్ని కాదు.
ఓకే,
సో ఇప్పుడు మీరు వాస్తు చెప్పరు కాబట్టి మీకు ఆ సబ్జెక్ట్ ఐడియా లేదు.
అవును సార్.
సో తూర్పులో ఉత్తరంలో పెట్టాలనేది వాస్తవం, కానీ ప్రతి ఫేసింగ్కి తూర్పులో ఉత్తరంలో పెట్టాలని ఏ శాస్త్రంలో కూడా లేదు.
ఓకే
It's a clear cut word, ఇది ఎక్కడ కూడా లేదు.
ఓకే,
కేవలం గుర్తుపెట్టేసుకోండి ప్రతి ఒక్కరు కూడా, మనం ఏదైతే ఇల్లు తీసుకుంటామో, ఒకవేళ మీరు నార్త్ ఫేసింగ్ ఇల్లు కడుతున్నారు, East facing ఇల్లు కడుతున్నారు, ఈ సందర్భంలో మీరు ఇల్లు ఇట్లా కట్టాలి.
అవును sir. Okay
అంటే ఉత్తరంలో ఖాళీ ఎక్కువ పెట్టవచ్చు, తూర్పులో పెట్టవచ్చు. ఉత్తరం కట్టినా తూర్పు ఉత్తరంలో పెట్టవచ్చు.
okay sir.
అంటే తూర్పు ఫేసింగ్ ఉన్నా ఉత్తర ఫేసింగ్ ఉన్నా ఈ రెండు వైపుల ఖాళీ అనేది 100% మెయింటైన్ చేయొచ్చు.
ఓకే
అదే దక్షిణం వస్తే, దక్షిణం ఫేసింగ్ కనుక వస్తే, దక్షిణం ఫేసింగ్ వస్తే ఇల్లు అనేది ఈశాన్యానికి కట్టి దక్షిణంలో పడమరలో ఖాళీ పెట్టాలి.
ఓకే
ఈ రహస్యమే తెలియదు, ఈ నియమమే తెలియదు, అసలు ఇది ఎందుకు ఇలా వచ్చిందో తెలియదు. మరి వాస్తు చెప్తూ మార్కెట్లోకి ఎట్లా వెళ్తున్నారు?
ఓకే
ఇది ఒరిజినల్ శాస్త్ర రహస్యం. ఈ రోజు వరకు ఏ ఛానల్ వాళ్ళు కూడా వీటి మీద చర్చ కానీ, ఒక డిస్కషన్ కానీ, శాస్త్ర ప్రమాణం కానీ, శాస్త్రంలో నిజంగా ఉందా లేదా రీసెర్చ్ కూడా చేయలేదు.
ఓకే
40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు మేము రీసెర్చ్ చేసాం, మేము పోటుగాళ్ళం అని చెప్పి తిరిగే వాళ్ళు కూడా దీని మీద అధ్యయనం చెయ్యండి అంటున్నా.
ఓకే
వాళ్ళకేం నేను వ్యతిరేకం కాదు, అధ్యయనం చెయ్యండి. ఈశాన్యంలో ఇల్లు కడితే మనుష్యులకు నంబర్ 1 ఇది.
ఓకే
ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. తూర్పు ఉత్తరంలో కూడా ఉండొచ్చు, బట్ ఆ ఫేసింగ్ వాళ్ళకి, ఈ ఫేసింగ్ వాళ్ళకు, దక్షిణం ఫేసింగ్ పడమర ఫేసింగ్ వాళ్ళకి ఇటువైపే ఎక్కువ ఉండాలి.
okay sir. Okay,
ఇది శాస్త్ర నియమం. Clear?
thank you sir.